Welcome to this very very special candid conversation full of music. ఇవాళ కాన్వర్జేషన్ కంటే ఎక్కువ సంగీతం వినిపించబోతోంది. నాకు చాలా ఇష్టమైన, మా అందరికీ యాక్చువల్లీ చాలా ఇష్టమైన గేయ రచయిత అనంత్ శ్రీరామ్. ఇంత స్ట్రైట్గా పాయింట్కి ఎందుకు వచ్చానంటే, అనంత్ గారి గురించి చెప్పాలంటే తన మాట ఎంత ప్రధానమో తన ధారలో పాట కూడా అంత ప్రధానం. కాబట్టి తను రా రాసే అందమైన పొందుపరిచే మాటలకి ట్యూన్ కూడా అలాగే అల్లి చెప్పేస్తుంటారు మ్యూజిక్ డైరెక్టర్స్కి చాలా సందర్భాల్లో. ఇది నేను స్వయంగా చూశాను. సో అనంత్ శ్రీరామ్ గారి రెండు దశాబ్దాల జర్నీలో ఎన్నెన్నెన్నో హిట్ పాటలు రాసిన విషయం తెలుసు. కానీ విశ్లేషణ, వివేకం, విచక్షణ అన్నీ ఉండే తన పాటల ప్రయాణం ఎటువైపో మరొక్కసారి వాళ్ళ తట్టి లేపి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిమ్మల్ని చూసి నాకు కూడా మంచి మంచి పదాలు వచ్చేస్తున్నాయి. వచ్చి
హై పొంగి పొర్లుతుంది కవిత్వం.
ఎలా ఉన్నారు అనంత్ గారు?
బాగున్నానండి.
మిమ్మల్ని చూడడం చాలా సంతోషం.
ఆనందంగా ఉన్నాను.
ఎందుకో చెప్పనా?
హ్మ్.
తాను నేను అని నా ఆల్ టైమ్ ఫేవరెట్. అంతకంటే ఫేవరెట్ పాట మళ్ళీ రాదనుకుని నేను డిసైడ్ అయిపోయాను.
అవును. లేకపోతే నా కాలర్ ట్యూన్ మారేది కదా!
అంతేగా? మీకు కూడా అంతేనా?
<chuckles> ఆ! నా కాలర్ ట్యూన్ రెండు వేల పదహారు నుంచి అదే. ఎప్పుడైనా దాన్ని దాటి రాద్దాం అనుకుని ప్రతిసారి ప్రయత్నిస్తున్నాను. విఫలమవుతున్నాను. మళ్ళీ ప్రయత్నిస్తున్నాను.
నాకు ఈ పాటతో పాటు మీరు రాసిన పాటలన్నీ కూడా అర్థవంతంగా అర్థమయ్యేలా ఉంటాయి.
అర్థమయ్యి, అర్థవంతంగా లేకపోతే పాటకి ఆహ్, సార్థకత లేనట్టే.
మీకు సంగీతంతో పరిచయం ఎలా వచ్చిందో అనంత్ గారు?
రంగస్థలం మీద. అంటే చిన్నప్పుడు ఆహ్, పౌరాణిక నాటకాలవి చిన్నపిల్లలుగా ఉండగానే వేస్తా ఉండేవాళ్ళు. ఆహ్, మా నాన్నగారు వేయిస్తా ఉండేవాళ్ళు. ఆహ్, హార్మోని వా వాయిద్యకారులు వాయిస్తున్నప్పుడు ఇది ఈ రాగం, అది ఈ రాగం అని మా నాన్నగారు చెప్తా ఉంటే, ఆయనకు కూడా అలాగే వచ్చింది. ఆయనకు గురు గురువు ఎవరు లేరు. ఆయన కూడా పద్యాలు రాగాల్లో కట్టి పాడుతా ఉంటారనమాట. అలా అబ్జర్వేషన్ మీద కొద్దిగా ఓ ముప్పై రాగాలు తెలుసంతే. మరీ హ్మ్.
ముప్పై రాగాలు తెలుసా? లైన్గా ఒక్కోటి అనుకుందాం ఊరికే. ఏ రాగాలు చెప్ప తెలుసు చెప్పండి.
ఆ! చాలా ఈజీగా చెప్పేయొచ్చు. ముందు శంకరాభరణం తీసుకున్నాం. వైట్లు మొత్తం. శంకరాభరణం ఆహ్, తీసుకున్న తర్వాత శంకరాభరణం నుంచి మోహన, సరిగ పదస, హంసధ్వని, ఆహ్, సరిగ పనిస, ఆహ్, శుద్ధ సావేరి, సరిమ పదస.
బా అబ్బబ్బబ్బబ్బా, నాకు తెలిసిన రాగాలు మీకు తెలుసు.
<chuckles> హ్మ్. ఆహ్, ఇది స సగమదని స ఆహ్, నీలాంబర ఆహ్, శంకరాభరణంలో స
సగమదని సా హిందోళం.
ఆ! మీరు హిందోళం పాడుతున్నారు. హిందోళం చిన్నగా. శంకరాభరణమే చూస్తున్నాం మనం ఇప్పుడు. మొత్తం వైట్. స
సగ కాదు,
సగప ధనిస ఒకటుంది. వలజి.
సగ పద ని సా సా ని ద ప గ సా.
చిన్నని. వలజ, కళావతి. <chuckles> అలా ఇందులో గా మారితే మోహన్‌లో గా మారితే శివరంజని.
సరిగ పద స సద ప గ రి స.
శంకరాభరణంలోనే మా మారితే కళ్యాణి.
అబ్బో!
<chuckles>
మీరసలు మొ- మొత్తం విద్వాంసులు అవ్వడానికి అన్ని లక్షణాలు ఉన్నాయి మీలో మీలో.
ఏం లేదండి. ఈ ముప్పై తెలిస్తే విద్వాంసులు ఎలా అవుతారు? ఉన్నాయి డెబ్బై రెండు మేళకర్తలు. మళ్ళీ దానిలోంచి పర్మిటేషన్స్, కాంబినేషన్స్ చూసుకుంటే.
అవును. వందల వేల రాగాలైతే మంచి పరిజ్ఞానం ఉన్నట్టే అనంత్ గారు. సో పాటతో మీ ప్రయాణం అలా మొదలైందనమాట అయితే రంగస్థలం నుంచి.
రంగస్థలం నుంచి మొదలైంది.
హ్మ్.
అంటే ఆహ్, నాటకాలేస్తున్నప్పుడు పద్యాలు పాడుతున్నాం, డైలాగులు చెప్తున్నాం.
హ్మ్.
ఈ రెండు రెండిట్లో పద్యం బావున్నా చప్పట్లు కొడతారు. లేకపోతే ఏదైనా డైలాగ్ బావున్నా చప్పట్లు కొడతారు. కానీ ఆ ఆర్టిస్ట్ కాదు కదా చెప్పేది, ఆ డైలాగ్ ఇచ్చింది ఆ రచయిత, ఆ పద్యం ఇచ్చింది ఆ రచయిత కదా! అని నటన కన్నా రచన మీద ఎక్కువ మక్కువొచ్చింది.
హ్మ్.
ఆ రచనలో చూస్తే డైలాగ్ ఏమో ఆహ్, దాంట్లో అంత కవితాత్మకత ఉండదు. పద్యంలో ఉంటది గానీ ఎక్కువ మందికి అర్థం అవ్వదు. ఈ రెండిటికి మధ్య ఏంటి ప్రక్రియ ఆహ్, ప్రక్రియ మాటకి పద్యానికి మధ్య ప్రక్రియ పాట అని అనిపించి దాని మీదకి మొగ్గు చూపాననమాట.
హ్మ్. మీరు రాసిన అందమైన పాటలు చాలా అందంగా గాయని గాయకులు పాడుతూ వచ్చారు కదా!
హ్మ్.
మీ పాటని మీకు ఇష్టం వచ్చినట్టు పాడిన గాయకులు ఎవరు చెప్పండి?
అంటే అందమైన గాయని గాయకులంటే అందమైన గొంతున్న గాయని గాయకులు అందమైన గాయని.
అదే అదే. అంటే గాయని గాయకులలో అందమైన అంటే వాళ్ళ గొంతుకే ఆపాదించి బెస్ట్‌గా మీ పాటల్ని అద్భుతంగా పాడే గాయకులు ఎవరంటే చెప్పగలుగుతారా ఫలానా వాళ్ళని?
<chuckles> హ్మ్.
ఎందుకంటే ఎవరి కంఠం వాళ్ళది.
హ్మ్. శ్రేయ ఘోషాల్.
శ్రేయ ఘోషాల్ గారు.
హ్మ్. ఇప్పటికి ఆల్ టైమ్ ఫేవరెట్.
ఆ- ఆ పాటల్లో అదే తను పాడిన పాటల్లో మీకు ఇష్టమైన పాట మీ పాట?
వింటున్నావా?
బాబా బాబా!
<chuckles> తరిమేవరా.
ఆ పాట అండి బాబోయ్!
<chuckles> <chuckles> ఏ వింటున్నావా పాట గుర్తు చేశాను.
ఏంటండి ఏం పాట గుర్తు చేశారండి. ఆ ఫస్ట్ పార్ట్ వింటున్నావా వింటున్నావా ఎన్ని రకాలు వింటున్నావాలో ఆ పాట విని తరించిపోయిన సందర్భాలు ఎన్నెన్ని ఉన్నాయో నాకు నేను చెప్పలేను.
హ్మ్.
మీ పాట, రెహమాన్ గారి సంగీతం.
సంగీతం. అది తమిళ్‌లో మన్నిప్పాయ అనొస్తది. ఆహ్, అప్పటికి నాకున్న లాజిక్ ప్రకారం సారీ, thanks, please ఇవి చెప్పితే గనక ప్రేమ అవ్వదు. వాటన్నిటికి అతీతమైంది ప్రేమ అని చెప్పి తమిళ్‌లో మన్నిప్పాయని నేను తీసుకోలేదు. మళ్ళీ ఆహ్, వింటున్నావా అనేదే నాకు అనిపించిందనమాట. అప్పుడు రెహమాన్ గారు కూడా అడిగారు, ఇందులో మన్నిప్పాయ ఎందుకు తీసుకోలేదని. మన తెలుగు క్లైమాక్స్ వేరు కదండీ! క్లైమాక్స్‌లో కలిసిపోతారు హీరో, హీరోయిన్‌లు. సో, హ్యాపీ ఎండింగే. తమిళ్‌లోనేమో విడిపోతారు.
హ్మ్.
కాబట్టి ఇంక విడిపోతున్నాం కాబట్టి అప్ ఇంక ప్రేమ లేదు కాబట్టి ఇంక సారీ చెప్పేయొచ్చు.
<coughs> హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలుస్తున్నారు కాబట్టి అందులో సారీకి అంత ప్రాముఖ్యత లేదనిపించి వింటున్నావాగా మార్చుకున్నాను. ఇంకా వింటున్నావా పదం వచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా వింటున్నావు, వింటున్నావా అని అడగడానికి అన్ని రకాలుగా రాసాను.
హ్మ్. మన్నిపాయే మన్నిపాయే అని అలా వచ్చిందా?
మన్నిప్పాయా పాయా అనొస్తది.
వింటున్నావా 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 ఇన్నావే వేళ.
హ్మ్.
అంటే ఈ మీటర్స్ అన్నీ మీకు ఆ టైంలో చెప్పి ఒరిజినల్ రెఫరెన్స్ ఇచ్చి రాయించారండి ఈ పాట?
పాట విన్నాను. పాట విని ట్యూన్ ఇమ్మన్నానన్నమాట. ట్యూన్ వర్షన్ ఉంటది కదా! తననా తననా తననే తననా తరే నా నానే తననే నానా మన్నిపాయా మన్నిపాయా అని ఇచ్చారు ట్యూన్. ఆ ట్యూన్‌కి రాసాను.
హ్మ్. One of your golden gems అండి ఈ పాట మాత్రం. అలాగా అంటే గోల్డెన్ జెమ్స్ అంటే బంగారులో పొందుపరిచిన వజ్రం.
గోల్డెన్ జెమ్సా? బంగారు వజ్రాలా? ఓకే. నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు.
నాకిదే నాకింతే ఇంగ్లీష్ వచ్చు కాబట్టి అలా సరిపెట్టుకుందాం.
<laughs> హ్మ్.
కానీ అనంత్ గారు, మీకు వీటన్నిటితో పాటు ఇంత హృద్యమైన పాటలు రాసే మీకు అద్భుతమైన చమత్కారం ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. గోదావరి.
ఓహ్! అంతేగా?
<laughs> ఎందుకంటే నిజంగా చమత్ ఇప్పుడు మీరు మిడిల్ ఈస్ట్ మ్యూజిక్ విన్నారనుకోండి.
హ్మ్.
ఎక్కువ సింధు భైరవ రాగంలో తారాస్థాయిలో హమ్మింగ్స్ లాగా అనిపిస్తా ఉంటది. అంటా ఉంటది కదా!
<laughs>
ఎందుకంటే మిడిల్ ఈస్ట్‌లో పంటలనేవే మృగ్యం. నీరు ఎప్పుడో గాని దొరకదు. ఏదో ఆ ఖర్జూరం, ఈత తింటా ఆ టైంలో అలా బతికేవారు కదా! ఆళ్ళకి సరైన ఆహారం దొరకడమే కష్టం.
<clears throat>
దొరికిన ఏదో ఆ ఒంటెలను చంపుకొని, ఆ మాంసాహారం తింటా, రుచికరమైన ఆహారం అనేది వాళ్ళకి చాలా అరుదు. సో, ఆకలి బాధలు ఎక్కువుంటాయి. ఆ సంగీతం కూడా అక్కడ అలాగే ఉంటది. <smacks lips> గోదావరి ఉంది.
అవును.
ముఖ్యంగా మా మా కడుపు నిండిన బేరం మాదైతే. <chuckles> డబ్బుండదేమో గానీ అన్నానికి లోటుండదు.
హ్మ్.
ఎప్పుడు ఇప్పుడు కడుపు ఖాళీగా ఉందనుకోండి, దాని ఒక్కదాని మీదే దృష్టుంటది. కడుపు నిండాక వంద ఆటిల మీదకెళ్తది దృష్టి. అందులో కొంచెం కారం కూడా రు ఆహ్, లోటు లేనప్పుడు ఎటకారం ఒకటి బయటకొస్తది.
సో, కారం, ఎటకారం, మమకారం అన్నీ ఎక్కువే మీకు.
<chuckles> <laughs> హ్మ్.
అంతేగా గోదావరి జిల్లాలో? హ్మ్. సో, ఆహ్, మీరు రాస్తూ వచ్చిన పాటల్లో ఆహ్, మీకు బెస్ట్ కాంప్లిమెంట్స్ అందిన పాట ఏది అంటే 'తాను నేనువే' కదా?
హ్మ్. 'తాను నేనువే.' హ్మ్.
హ్మ్. అన్నీ రెహమాన్ గారి పాటలే మీకు ఎక్కువ కుదురుకున్నాయనొచ్చా?
అలా ఏం లేదండి. ఇప్పుడు 'ఎటో వెళ్ళిపోయింది మనసు' సినిమా ఉంది కదా! ఇళయరాజా గారిదది మ్యూజిక్.
హ్మ్.
ఒక పాటకి నంది అవార్డు, ఒక పాటకి ఫిల్మ్‌ఫేర్ అవార్డు, ఒక పాటకి బిగ్ మ్యూజిక్ అవార్డు అలా వేరు వేరు పాటలకొచ్చినాయి. ఒకే పాటకి చాలా అవార్డులు వచ్చే సందర్భాలుంటాయి గానీ, ఒకే సినిమాలో వేరు వేరు పాటలకి మంచి మంచి అవార్డులు రావడం అనేది అరుదుగా ఉంటదనమాట అలా.
హ్మ్. ఇప్పుడు ఈ పాటలన్నిటికీ మహానుభావులు లాంటి సంగీత దర్శకులు మీకు ఫోను చేసి మాట్లాడినప్పుడు మీకెలా అనిపిస్తూ ఉంటుంది ఆ టైంలో?
హ్మ్. అంటే
ఒక నర్వస్‌నెస్ ఉంటుంది కొంత. ఒక అలజడి.
ఆ! కాళ్ళు కాళ్ళు వణుకుతాయండి.
ఇప్పుడు లేదేమో గాని అప్పుడు ఉండేదిగా?
వణకకుండా ఎందుకుంటాయి అసలు. ఫస్ట్ టైమ్ రెహమాన్ గారిని కలిసినప్పుడు ట్యూన్ తీసుకోవడానికెళ్ళాను. అప్పుడు నేనంటే don't be nervous అని ఆయనే సముదాయించారు.
ఇళయరాజా గారి దగ్గరికెళ్ళినప్పుడు కాళ్ళు వణకడం కూడా కాదు. మొత్తం బొటనవేలు దగ్గర నుంచి తల వరకు మొత్తం బిగుసుకుపోద్ది ఇంకంతే. ఆయన కూడా చాలా ప్రేమగా మాట్లాడి అలా వాళ్ళు ఈజ్ చేసిన తర్వాతే మనం మామూలు స్థితికొస్తాం.
వాళ్ళు వ- ఆయనకి మీరు మల్టిపుల్ వర్షన్స్ వినిపించారా? ఫస్ట్ టైమే అప్రూవ్ అయిపోయిందా పాట?
ఫస్ట్ టైమ్ అప్రూవ్ అయిపోయినాయండి.
హ్మ్.
ఇళయరాజా గారి దగ్గర అంతే, రెహమాన్ గారి దగ్గర.
బాగుంది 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 అన్నారా? ఎలా అన్నారు?
హ్మ్. కరెక్ట్‌గా ఉంది. మంచి సౌండింగ్ ఉంది. హ్మ్.
హ్మ్. ఎంత అదృష్టవంతులండి మీరు. అంటే ఇంతమంది స- సంగీత పరిశ్రమలో ఉండడం.
ఆ! నిజంగా అదృష్టవంతుడినండి. అంటే ఎ ఎంత అదృష్టం దక్కిందంటే మీకు అ అరవైల నుంచి అదే డెబ్బైల నుంచి మ్యూజిక్ చేస్తున్న వ్యక్తులతో కూడా పని చేయగలిగే ఆ అదృష్టం దక్కింది. ఇళయరాజా గారవ్వచ్చు, విద్యాసాగర్ గారవ్వచ్చు. అలాగే ఇప్పుడు ఈ కాలంలో ఆహ్, అందరిని మెప్పిస్తున్న సంగీత దర్శకుల చేత కూడా తో కూడా పని
కమాన్ కమాన్ కళావతి.
తమన్ గారవ్వచ్చు, అనిరుద్ గారవ్వచ్చు.
హ్మ్.
అలా అన్ అన్ని వయస్కుల సంగీత దర్శకులతో పనిచేసే అదృష్టం మాత్రం నాకు బాగా దక్కింది.